పలాస కార్గో భూతంతో ఉద్దానాన్ని ఎందుకు విధ్వంసానికి పూనుకుంటున్నారని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడును సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి వంకల మాధవరావు, సిపిఐ ఎంఎల్ లిబరేషన్ జిల్లా కార్యదర్శి టి సన్యాసిరావు, పౌర హక్కుల సంఘం నాయకులు పి దానేసు, కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ అధ్యక్ష కార్యదర్శులు కొమర వాసు, జోగి అప్పారావు ప్రశ్నించారు. కార్గో ఎయిర్పోర్ట్ ఉద్యమంపై రాష్ట్ర ప్రభుత్వ నిర్బంధాన్ని నిరసిస్తూ నవంబర్ 21 నుండి 26 తేదీ వరకు ఎయిర్పోర్ట్ ప్రభావిత గ్రామాల్లో బ్లాక్ బ్యాడ్జెస్తో నిరసన చేయాలని కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ పిలుపునిచ్చింది. పలాసలో రాష్ట్ర ప్రభుత్వం నిర్బంధాన్ని ఖండిస్తూ పోరాట కమిటీ అధ్యక్షులు కొమర వాసు అధ్యక్షతన జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి వంకల మాధవరావు, కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ కార్యదర్శి జోగి అప్పారావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పలాస ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నాకు అనుమతించకుండా నిర్బంధాన్ని ఉపయోగించడాన్ని, అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండించారు. ప్రభుత్వం నిర్బంధం ప్రయోగించినప్పటికీ కార్గో ఎయిర్పోర్ట్ ప్రభావిత గ్రామాల్లో ప్రదర్శనలు, ధర్నాలు జయప్రదం చేసిన ప్రజలకు అభినందనలు తెలిపారు.
తీవ్రంగా ఖండిస్తోంది. అంతేకాదు, ఇప్పుడు మన పాత్రికేయ మిత్రులు అడిగినారు, ఏమండి ఈ కార్గో ఎయిర్పోర్ట్ కడితే అభివృద్ధి అవుతుంది కదా అని చెప్తున్నారు. మేము అడుగుతున్నాం కేంద్ర మంత్రి గారికి, ఏమండి కేంద్ర మంత్రి గారు, మీరు గతంలోనూ కాకరాపల్లిలో ముగ్గురు బలి తీసుకొని ప్రజలను ఎంటబెట్టి కేసులు ఖాళీగా పడి ఉంది. ఈ రోజు అక్కడ మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారని మేము అడుగుతున్నాం. ఆ రోజు మీరు చెప్పినారు లక్షల ఉద్యోగాలు వస్తాయని. ఆ కాకరాపల్లిలో ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చినారు మీరు? మరి అదే కాదు, ఈ రోజు మేము అడుగుతున్నాం, ఎక్కడ కాదు మీరు కట్టవలసింది, కాకరాపల్లిలో 2020 ఎకరాల భూమి ఉంది. ఆ భూమిలో 7 కార్గో ఎయిర్పోర్ట్లు వస్తాయి. 7, ఒకటి కాదు, మీరు 7 కట్టండి వెళ్ళి అక్కడ. మీకు ఎవరు అబ్జెక్షన్ చేస్తారు? మీరు ఈవేళ భూములు కొట్టేయడానికి కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని ఈ రోజు ఈ మొత్తం ఉద్దాన ప్రాంతం అంతా కూడా విధ్వంసం పూనుకుంటారు ఎందుకు అని చెప్పి ఈవేళ కేంద్ర మంత్రి మేము ప్రశ్న తెలుసుకున్నాం. మేము అడుగుతున్నాం, మేము ఇంకో ప్రశ్న కూడా చెప్తున్నాం. ఈవేళ మూలపేట పోర్టు ఉంది, దానికి 2300 ఎకరాలు మీరు కేటాయించినారు. సర్వే చేసి తీసుకోండి, అందులో 300 ఎకరాలు కేటాయిస్తే మీకు అక్కడ కార్గో ఎయిర్పోర్ట్ వచ్చాను. కానీ ఇది మీకు కావాల్సింది ఈ జిల్లా అభివృద్ధి కాదు. మీరు జిల్లా అభివృద్ధి అంటారు, మీరు జిల్లా అభివృద్ధి కోసం మీరు పూనుకోవడం లేదు. ఈ జిల్లాలో కిడ్నీ వ్యాధితోని, కిడ్నీ వ్యాధి మహమ్మారితోని ఈ ఉద్దాన ప్రాంతం అంతా కూడా పెట్రోల్ రాలిపోయినట్టు రాలిపోతుంది. ఏ రోజైనా సరే మీరు ఉద్దాన ప్రాంతానికి సంబంధించి ఒక్క మాట చేసినారా? దీనికి రీసెర్చ్ కేంద్రానికి ఒక్క పైసా కేటాయించినారా? మీరా అభివృద్ధి కోసం మాట్లాడతారు. రైల్వే 2 పాసింజర్ ట్రైన్లు పలాస నుంచి బయలుదేరింది. మీ హయాంలో ఇప్పుడు బరంపురంకి వెళ్ళిపోయింది. మీరు అభివృద్ధి కోసం వచ్చి పలాస వచ్చి మాట్లాడుతుంటారు.
మీరు అభివృద్ధి కోసం మాట్లాడతారు. ప్రపంచ ప్రఖ్యాత క్రీడాకారులు అందించిన కోడి రామ్మూర్తి స్టేడియం 2018లో మీరు కోల్ చేశారు. ఈ రోజుకి మీరు గోడ కట్టుకోలేకపోతున్నారు, ఆ ప్రహరీ నిర్మించుకోలేకపోతున్నారు. మీరు అభివృద్ధి కోసం ప్రజల కోసం చెప్తారు. మీరు అభివృద్ధి చేస్తామంటే అడ్డేస్తామని చెప్పి అంటారు. మీరు దమ్ముంటే మీరు వెళ్ళి కాకరాపల్లి మీ పక్కూరే, పక్కూరులో కట్టండి. అక్కడ భూమి ఉంది, 2020 ఎకరాలు. ఎందుకు మీరు కట్టడం లేదు? మీరు 3 సార్లు ఎంపీ అయినారు, ఒకసారి కేంద్ర మంత్రి అయ్యారు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు? ఈ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా అలాగే ఉన్నాయి, నిధులు లేకుండా. కేంద్రం నుంచి సింపు నుంచి ఏవైతే 50 సంవత్సరాల ప్రాజెక్టులు పూర్తి అయిపోతాయో దానికి సింపు నుంచి కేంద్రం నుంచి నిధులు వస్తాయి. దానికి గొట్ట బ్యారేజ్ 50 సంవత్సరాలు పూర్తి అయి శిథిలాలు వస్తుంది. దాని నుంచి మీరు నిధులు తేలాపను. మీరు అభివృద్ధి కోసం మాట్లాడతారు, ఉద్యోగాల కోసం మాట్లాడతారు. మీరు ఎవరికి ఉద్యోగాలు ఇచ్చింది లేదు, ఎక్కడ ప్రాజెక్టులకు నిధులు తెచ్చింది లేదు. ఈ రోజు మీరేమో ఉద్యమకారులు అణిచేయడానికి, ప్రజలకు తప్పుదోవ పట్టించడానికి మీరు ఏదో చేస్తే ఏదో వాళ్ళు అడ్డేస్తారని చెప్పడము ఇది చాలా తప్పైంది. ఇట్లాంటి దుష్ప్రచారాలు చేయొద్దని చెప్పి నేను తెలుసుకున్నాను. అదే కాదు, ఈ రోజు కిడ్నీ వ్యాధి కంటే భయంకరమైన కార్గో భూతాన్ని తెచ్చి ఉద్దానాన్ని మీరు నాశనం చేస్తామంటే ప్రజలు ఊరుకారు, ప్రతిఘటిస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం. అందుకోసం పోలీసు నిర్బంధాన్ని వ్యతిరేకిస్తూ, ప్రభుత్వ దమనకాండని ఖండిస్తూ రేపు 21వ తేదీ నుంచి 26వ తేదీ వరకు గ్రామ గ్రామాన నల్ల బ్యాడ్జీలు తయారు చేసుకుని ప్రతి గ్రామంలో కూడా ఒక నిరసన కార్యక్రమం చేయాలని చెప్పి కార్గో ఎయిర్పోర్ట్ కమిటీ పిలుపునిస్తుంది. ఇది జయప్రదం చేయాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం.